ఏమండోయ్, పెళ్లి భోజనాల్లో వడ్డించే ముక్కల పులుసు అండోయ్, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి చింతపండు పాతిక గ్రాములు నానపెట్టుకోవాలండి. చిలకడ దుంప, ఆనపకాయ, గుమ్మడికాయ, టమాటా, బెండకాయ, వంకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత కడాయి పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కూసంత ఎక్కువ ఇంగువ, అలాగే టీ స్పూను మెంతి పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. అన్ని ముక్కలు వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి మగ్గ మగ్గనివ్వాలండి. తర్వాత ఇలా చింతపండు వాటర్ పోసుకుని మనకి సరిపడా పులుసు కోసం ఉప్పు, బెల్లము వేసుకోవాలండి. బెల్లం కూసంత ఎక్కువే పడుతుంది, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే బాగా ముక్కలన్నీ మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకుంటామే. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ my channel. ముద్దపప్పులో.